Hi friends, welcome back to our shop Santosh Sarees and Readymades అండి. షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాపు నెంబర్ ఇరవై తొమ్మిది. షాప్ నేమ్ వచ్చేసి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. అందరికీ తెలిసిన షాపే, కొత్త వారి కోసం చెప్పారు. ఇవాళ వచ్చేసి స్పెషల్ స్పెషల్ ఐటమ్. పర్సనల్గా నా వాట్సాప్ మెసేజ్లో చాలామంది నన్ను రిక్వెస్ట్ చేసిన టాప్స్ వీడియో పెట్టమని. ఇవన్నీ కూడా త్రీ టు సిక్స్ ఎక్స్ఎల్ అండి. చూడండి ఫ్రెండ్స్, యోక్ పార్ట్ అంతా కూడా వైట్ థ్రెడ్తో చాలా బాగా వర్క్ చేసి ప్లాస్టిక్ మిర్రర్తోను నెక్ అయితే చాలా బాగా అనిపించింది నాకు. చిన్న వీ నెక్లా, అది వీ నెక్ కన్నా కూడా అదొక రకమైన మోడల్గా ఇచ్చి కింద బటన్స్, షో బటన్స్, హ్యాండ్స్ దగ్గర కూడా చూడండి ఎంత బాగా వర్క్ కంటిన్యూ చేసి మీకు యోక్ పార్ట్ దగ్గర నుండి కింద దాకా కూడా ఈ వైట్ థ్రెడ్తో చాలా బాగా హైలైట్ చేసి కింద బోర్డర్ కూడా చూడండి ఎంత బాగుందో. చూడండి ఫ్రెండ్స్, బోర్డర్ కూడా చాలా బాగా హైలైట్ చేశాడు. ఇదిగోండి ఈ క్లాత్ వచ్చేసి, నేను క్లాత్ కూడా చెప్తాను, ప్యూర్ కాటన్ అండి. నిజంగా అండి వచ్చేదంతా సమ్మరు, అంటే వేసుకున్న వాళ్ళకి ఫీల్ భలే బాగుంటుంది. కలర్ కాంబినేషన్ చూడండి, చామంతి colour, ash colour, green colour మిక్స్డ్తో చాలా అంటే చాలా బాగుంది. త్రీ టు సిక్స్ ఎక్స్ఎల్ వాడికి ఉంది, ఎవ్వరు మిస్ చేసుకోకండి. చూడండి ఫ్రెండ్స్, నేను యోక్ పార్ట్ చాలా దగ్గరగా చూపిస్తున్నాను. ఇదిగోండి ఇదంతా థ్రెడ్ వర్క్, ముద్ద వర్క్ అంటారు, ప్లాస్టిక్ మిర్రర్తో. ఇదిగోండి నెక్ పార్ట్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ కూడా three to six X L size, only మీకు ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ఎవరు మిస్ చేసుకోవద్దు, చాలా అంటే చాలా బాగున్నాయి మోడల్స్. ఫ్రెండ్స్ ఇది వచ్చేసి ఎక్సెల్ డబల్ ఎక్సెల్ సైజులో లాస్ట్ టైం అంతా కూడా భలే బాగా హల్చల్ చేసిన డిజైను. ఇది వచ్చేసి ఇప్పుడు త్రీ టు సిక్స్ ఎక్స్ఎల్లో వచ్చింది. వైన్ కలర్ చాలా బాగుంది. యోక్ పార్ట్ అంతా కూడా మీకు పంచదార స్టోన్, షుగర్ స్టోన్స్ అంటారు కదా, అలా ఇచ్చి చిన్న హ్యాంగింగ్స్ ఇచ్చాడు. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్ లేస్ కంటిన్యూ చేసి చిన్న చిన్న బూటీస్తో చాలా బాగుందండి. వైట్ వైన్ కలర్కి వైట్ కలరు బుటీస్ అవటాన చాలా బాగుంది. కింద కూడా అదే లేస్ కంటిన్యూ చేసి గేరా చూడండి ఎంత పెద్దదో. ఇది క్లాత్ వచ్చేసి రేయాన్ క్లాత్ వస్తుంది, చాలా బాగుందండి. ఇదంతా కూడా three to six X L size, ఎవరు మిస్ చేసుకోకండి. ఇవన్నీ కూడా కొత్త కొత్త ప్యాటర్న్స్ నేను మీ ముందుకు తీసుకొచ్చాను. మీకు ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. Three to six X L all India wise ఎక్కడికైనా కొరియర్ చేయబడిద్ది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఆఫ్ వైట్ మీద కనకాంబరం కలర్ షేడ్తోను ఎల్లో కలర్ షేడ్తోను చాలా బాగా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. మీకు యోక్ పార్ట్ దగ్గర మెడ చుట్టూ కానీ ఈ కింద మొత్తం కూడా మీకు ఏ ప్లాస్టిక్ మిర్రర్ అయితే మీకు మోడల్గా ఇచ్చాడు. Three by fourth hands edge కూడా అదే మోడల్ ఇచ్చాడు. ఇదంతా ఫ్లోరల్ డిజైన్ అండి, పోయేదేమీ ఉండదు మీకు. ఇదిగోండి, మీకు వచ్చేటప్పటికి ఇట్లా ఇట్లా కోట్ అటాచ్డ్ కోట్ మోడల్లో ఇచ్చాడు. లోపల ఇది ఉంటుంది, చాలా బాగుందండి. లోపల డిజైన్ కూడా చూడండి, సపరేట్గా ఇచ్చాడు. ఇక్కడ డిజైన్కి ఇక్కడ డిజైన్కి కొంచెం డిఫరెంట్ చూపించాడు. ఇది వచ్చేటప్పటికి ఇట్లా అటాచ్డ్ కోట్ మోడల్లా ఉంది, చాలా బాగుంది. అంతేకాకుండా దీనికి ఒక స్పెషల్ కూడా ఉంది, ఆ స్పెషల్ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. దుప్పటా కూడా చాలా బాగా పెద్దది ఇచ్చాడు మనకి. ఈ డిజైను ఈ డిజైన్ టూ డిజైన్స్ మీకు ఇక్కడ చున్నీలో ప్యారప్ చేశాడు. ఎవ్వరు మిస్ చేసుకోకండి. విత్ చున్నీతో రేయాన్ క్లాత్ చాలా బాగున్నాయి. మీకు ఇవన్నీ కూడా three to six X L size only eight fifty rupees మాత్రమేనండి. మాల్స్లో కూడా దొరకని చాలా వెరైటీస్ మన సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్లో వచ్చి నా కొత్త మోడల్స్ అన్ని నేను వీడియో తీస్తున్నాను. అంతేకాకుండా ఇంకా పెట్టనివి త్రీ పీస్ సెట్స్ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. మీకు ఎవరికన్నా కావాలంటే షాప్కు విజిట్ చేయండి. త్రీ పీస్ సెట్లో నెంబర్ ఆఫ్ మోడల్స్ వచ్చి ఉన్నాయి. ఫర్దర్గా అవి కూడా నేను వీడియో తీస్తాను. ఈసారి కొత్త మోడల్స్ కొత్త డిజైన్స్ అని చెప్పాను కదా, popcorn fabric three to six ఎక్స్ఎల్లో కూడా తీసుకొచ్చేసాము. సెమీ కాలర్ అండి. నిజంగా అంటే కాలర్లో కూడా మీకు హెవీ కాలర్ కాకుండా సెమీ కాలర్ తీసుకొచ్చాము. యోక్ పార్ట్ అంతా కూడా చిన్న చిన్న బాల్స్ లాగా చాలా బాగా హైలైట్ చేశాడు. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్ కూడా మొత్తం సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ కంటిన్యూ చేసి హిప్ బెల్ట్ చూపిస్తాను చూడండి. ఒరిజినల్ మిర్రర్తో హిప్ బెల్ట్ ఇచ్చాడు. ఇదిగోండి హిప్ బెల్ట్ చాలా బాగుందండి మోడల్ అయితే మాత్రం ఎవరు మిస్ చేసుకోకండి. మీకు చెస్ట్ పార్ట్ దగ్గర నుండి యోక్ పార్ట్ దగ్గర నుండి కింద దాకా కూడా సీక్వెన్స్ లైన్స్ చూపిస్తాను చూడండి దగ్గరగా నేను. ఇదిగోండి జిగ్జాగ్ ప్యాటర్న్లో మీకు సీక్వెన్స్ వర్క్ కంటిన్యూ చేశాడు. ఎక్కడ ఇంచు గ్యాప్ లేదండి. ఫ్లోరల్ డిజైన్ అంటే మీకు చూడటానికి చాలా షైనింగ్ గాను క్లాత్ ఎండకైనా లైటింగ్కైనా చాలా బాగా మెరిసిద్ది. చిన్న చిన్న పార్టీస్కి అయితే చాలా బాగుంటుందండి, ఎవ్వరు మిస్ చేసుకోకండి. చూడండి ఫ్రెండ్స్, ఇవే కనుక మీకు బల్క్గా కావాలి, మేము ఇంటి దగ్గర రీసేల్ చేసుకుంటాము అంటే ఎవరైనా మా పైన కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీకు హోల్సేల్ ప్రైసెస్ చెప్తాము. చాలా అంటే చాలా బాగున్నాయండి, ఎవరు మిస్ చేసుకోకండి. Only three to six X L size only eight fifty rupees మాత్రమే. ఈ మోడల్ వచ్చేసి ఎక్సెల్ సైజులో చాలా బాగా హల్చల్ చేసిన డిజైన్ అండి. ఇది వచ్చేసి జార్జెట్ క్లాత్లో మొత్తం కూడా సీక్వెన్స్తో చాలా బాగా హైలైట్ చేసి ఈ కలర్ వచ్చేసి ట్వంటీ ట్వంటీ ఫోర్లో బాగా ట్రెండ్ అయిన కలర్ కదా. ఇవి మీకు ఊడిపోతాయి అన్న ఇబ్బంది ఉండదండి, ఎందుకంటే ఇవి చాలా బాగా అంటే అతుక్కొని అసలు పోనే పోవటం లేదు. ఎందుకంటే ఎక్సెల్ సైజులో వాడిన వాళ్ళు చాలా మంది మనకి రిపీట్ రిపీట్గా తీసుకెళ్లారు. వాళ్ళ పిల్లలకి తీసుకెళ్ళినప్పుడు వాళ్ళ చుట్టాల పిల్లలకు కూడా కావాలి అని తీసుకెళ్ళిన మోడలు అసలు కొంచెం కూడా స్టోన్ అంటే ప్లాస్టిక్ ఇది సీక్వెన్స్ పోలేదు అని చెప్పారు. చాలా బాగుందండి, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. జార్జెట్ క్లాత్ విత్ లైనింగ్ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి పైనంతా కూడా ఒరిజినల్ మిర్రర్తో రౌండ్తోనూ మీకు ఇట్లా మోడల్ గాను చాలా బాగా హైలైట్ చేశాడు. ఇది వచ్చేసి మీకు three to six X L size only eight fifty rupees మాత్రమే. ఆల్ ఇండియా బేస్ ఎక్కడికైనా కొరియర్ చేయబడింది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. ఈ మోడల్ చూడంగానే మీరు అవాక్ అయి ఉంటారు. ఎందుకంటే ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో బాగా ట్రెండ్ అయిన మోడలు. అలాంటి మోడల్ని కూడా మనం త్రీ టు సిక్స్ ఎక్స్ఎల్ సైజులో తీసుకొచ్చాం. ఇది వచ్చేసి pure linen cotton with lining ఉంటుంది. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్తో బటర్ఫ్లై మోడలు. కింద వచ్చేసి చిన్న కుచ్చులాగా వచ్చింది. బ్యాక్ వచ్చేటప్పటికి మీకు జిప్ వస్తుంది. జిప్ కూడా చూడండి చాలా బాగుంది కదా. ఈ మోడల్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ తెప్పించడంలో మన సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ తర్వాతే. ఇగోండి ఇది వచ్చేసి బాగా ఇన్స్టాగ్రామ్లో ట్రెండ్ అయిన design. M L X L double X L last time పెట్టాం, ఇప్పుడు త్రీ టు సిక్స్ ఎక్స్ఎల్ తెప్పించాం. చూడండి ఫ్రెండ్స్, మీకు హ్యాండ్స్ కూడా చూపిస్తున్నాను. ఇవి hands three by fourth hands. అదిగోండి పొడవు చూడండి. మీరు లోపల స్లీవ్స్ మీకు అర్థం అవ్వటం కోసం నేను చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మీకు లో మీకు లోపల హ్యాండ్స్ ఇచ్చినా కూడా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అండి. నేను అందుకే ఒకసారి హ్యాండ్స్ కూడా మీకు చూపించాను. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్తో గేరా చూడండి ఎంత పెద్దదిగా ఉందో. ఇవన్నీ కూడా త్రీ టు సిక్స్ ఎక్స్ఎల్ సైజులో ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ఎవరు మిస్ చేసుకోకండి. బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్ చాలా ఎవర్ గ్రీన్గా ఉంటుందండి. వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ ఎంత highlight, black and red combination కూడా అట్లాగే ఉంటుంది. సెమీ కాలర్ నెక్ వచ్చి జార్జెట్ క్లాత్ వస్తుంది. మొత్తం కూడా సీక్వెన్స్ వర్కే, ఎక్కడా కూడా ఇంచ గ్యాప్ లేకుండా సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి. మీకు ఇగోండి నడుముకి కట్టుకోవడానికి చిన్న హిప్ బెల్ట్ ఇచ్చి నిజంగా అండి చాలా బాగుంది. ఎక్కడా కూడా మీకు గ్యాప్ లేకుండా సీక్వెన్స్ వర్క్ కంటిన్యూ చేసి గేరా కూడా చాలా పెద్దది వచ్చింది. విత్ లోపల లైనింగ్ ఉండదండి. ఇందాక మీకు చూపించిన పాప్కార్న్ ఫ్యాబ్రిక్లో జిగ్జాగ్ ప్యాటర్న్తో సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ కంటిన్యూ చేస్తే ఇక్కడ వచ్చేటప్పటికి ఇట్లా పలక మేడలతో చాలా బాగా హైలైట్ చేశాడు సీక్వెన్స్ వర్క్ని. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ మాత్రం ఎవ్వరూ మిస్ చేసుకోబాకండి.
Three to six X L size. ఇవన్నీ కూడా మీకు ఎయిట్ ఫిఫ్టీ రూపీస్, చాలా రీజనబుల్ ప్రైస్తో మేము మీ ముందుకు తీసుకొచ్చేసాము. ఇది వచ్చేసి three to six X L size, eight fifty rupees. ఈ వీడియో కనుక మీకు యూజ్ అయ్యిద్ది అనుకుంటే ఓకే ఫ్రెండ్స్, లేదు అంటే మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా నీడ్ ఉంది అంటే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. చాలా మందికి యూజ్ అయ్యే కలెక్షన్తో మేము మీ ముందుకు వచ్చాం. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేసి షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.